అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జీవితం ఇలా కూడా ఉంటుందా 10వ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? నోరెత్తకుండా పక్కకెళ్ళబోయింది మోక్ష. ఆమె భుజం గుచ్చి పట్టుకుని, మాట్లాడుతుంటే వెళ్తావే, నా మాటలకు నువ్వు సాటిస్ఫై అయ్యి వెళుతున్నావా లేక నచ్చక వెళ్తున్నావా అన్నది నాకెలా తెలియాలి? వాళ్ళు తిరిగే గాలి తిరిగుళ్ళు నిన్ను బాగా ఆకట్టుకున్నట్టున్నాయిగా, అందుకే మొహం అలా పెట్టుకున్నావు అన్నాడు. ఆమె వెంటనే, గాలి తిరుగుళ్ళు చెత్త తిరుగుళ్ళు అంటూ వాళ్ళ పట్ల నాకుండే అద్భుతమైన భావనను కించపరచకండి. ఏదో చెప్పాను, విని తెలుసుంటారనుకున్నాను, తెలుసుకుంటారు అని. ఇలా అంటాని మాత్రం అనుకోలేదు అంటూ తన పెద్ద పెద్ద కళ్ళతో అతన్ని కింద నుంచి పైకి చూసి భుజాన్ని విడిపించుకుని వెళ్ళిపోయింది. ఇక నెల రోజులు గడిచాక నరేంద్ర వాళ్ల ఊరెళ్లాలని సతీష్ చంద్ర, ధృతి రెడీ అయ్యారు. కారు తీసుకెళ్లమని చెప్పాడు అంకిరెడ్డి. వద్దు నాన్న, మేం బస్సులోనే వెళ్తాం అన్నాడు సతీష్ చంద్ర. అది వినలేదు ఆనంద్. తండ్రి కారు తీసుకెళ్లమన్నది మాత్రమే విన్నాడు. అతను అక్కడికి దగ్గరలోనే గడ్డానికి షేవింగ్ క్రీమ్ రాసుకుని షేవింగ్ చేసుకుంటున్నాడు. వాడికి కారెందుకు నాన్న, వాడు వెళ్లే ఊరి చుట్టూ పొలాలేగా ఉండేది. పొలాల్లో ఏమైనా కారులో తిరుగుతారా? రోడ్డు మీద ఎంతసేపు తిరుగుతారు? అదేమైనా సిటీయా? ఓ చోటు నుంచి ఇంకో చోటుకి నడవాలంటే కష్టం అనుకోవటానికి. ఆ ఊరిలో గట్టిగా 100 ఇళ్ళైనా ఉన్నాయో లేవో అన్నాడు ఎగతాళిగా. ఎందుకురా అంత కష్టపడి మాట్లాడతావు? ఇప్పుడు అంత క్లారిటీ అవసరమా? ఏదో కొత్తగా పెళ్ళైన జంట కారులో వెళ్తే గొప్పగా ఉంటుందని అన్నాను. వాడు బస్సులోనే వెళ్తానన్నాడు. నువ్వు నీ పని చూసుకో అన్నాడు అంకిరెడ్డి. తండ్రి మాటలు విన్నా విననట్టే, ఏ మోక్ష, నీళ్లు రావటం లేదు, మోటార్ స్విచ్ అయ్యి అంటూ కేకేశాడు ఆనంద్. మోక్ష మళ్ళీ మోటార్ స్విచ్ వేయాలంటే ఆనంద్ మీదగానే వెళ్ళాలి. మోక్ష వచ్చింది. గడ్డం నిండా షేవింగ్ క్రీమ్ రాసుకుని ఉన్న ఆనందం చూస్తుంటే బూచోళ్లాగే ఉన్నాడు. గతంలో ఒకసారి పూర్వి ఇలాగే చూసి దడుచుకుంది. ట్రిమ్మింగ్ సెట్ కొనుక్కోవచ్చుగా అని మనసులో అనుకుంటూ, పవర్ లేదండి, ఇప్పుడే పోయింది, ఇదిగోండి వాటర్, పైన వాటర్ ట్యాంక్లో నీళ్లు లేవు, ఈ బాటిల్ వాటరే ఉన్నాయి, కొద్ది కొద్దిగా కడుక్కోండి అంది. ఛ, నేను ఇప్పుడు స్నానం ఎలా చేయాలి అంటూ ఆ బాటిల్ అందుకుని బయటికి వెళ్ళి ఒక స్టూల్ మీద కూర్చుని పవర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు ఆనంద్. తెల్లవారుజామునే నిద్రలేచిన సతీష్ చంద్ర, ధృతి స్నానాలు చేసి మాధవీలత చేసిన టిఫిన్ తిని బ్యాగులో తమ బట్టలను సర్దుకుని రెడీ అయ్యారు. వాళ్ళు బస్టాండ్కి వెళుతూ ఇంట్లో అందరికీ చెప్పి బయటకు వచ్చాక ఆనంద్ దగ్గరికి వెళ్ళారు. నరేంద్ర వాళ్ళ ఊరు వెళ్తున్నాం అన్నయ్య అన్నాడు సతీష్ చంద్ర. సరే వెళ్ళిరా, అయినా ఏముందిరా పల్లెటూరులో, వెళితే వెళ్ళావు, పొలాల్లో తిరుగుతావేమో, పాములుంటాయి జాగ్రత్త అన్నాడు ఆనంద్.
సతీష్ చంద్ర వెనకాలే నిలబడున్న ధృతి కూడా వెళ్ళొస్తాం బావగారు అంది. సరే అన్నట్టుగా తల ఊపుతూ ఆమెను చూశాడు. పసుపు కలర్ చీరలో నుదుటిన పాపిట్లో కుంకుమ బొట్టుతో చక్కగా కుదురుగా మూర్తి భవించిన తెలుగుదనంతో అద్భుతంగా ఉంది. వాళ్ళ అక్కడ ఎక్కువసేపు నిలబడకుండా వెంటనే బస్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కారు. బస్ ఎక్కగానే వాళ్ళకి సీట్లు దొరికాయి. కొంతమందికి సీట్లు దొరక్క నిలబడ్డారు. నిలబడిన వాళ్ళలో ఒక ముసలమ్మను చూసి సతీష్ చంద్ర లేచాడు. అవ్వా, నువ్వు ఇక్కడ కూర్చో అంటూ ఆమెను తన సీట్లో కూర్చోబెట్టాడు. బస్సు దాని పాటికి అది వెళ్తోంది. ఒక 10 నిమిషాలు గడవగానే ధృతి లేచింది. నలుగురు మనుషుల మధ్యలో నిలబడి ఇబ్బంది పడుతున్న గర్భిణీ స్త్రీని నెమ్మదిగా తీసుకొచ్చి నువ్వు ఇక్కడ కూర్చోమ్మా అంటూ తన సీట్లో కూర్చోబెట్టింది. ఆమె వెళ్ళి సతీష్ చంద్ర ముందు నిలబడింది. ఓ గంట ప్రయాణం చేయగానే నరేంద్ర వాళ్ల ఊరొచ్చింది. బస్సు ఆగింది. సతీష్ చంద్ర, ధృతి బస్సులోంచి దిగి నడుస్తున్నారు. నరేంద్ర ఇల్లు సతీష్ చంద్రకు తెలుసు. అతను అప్పుడప్పుడు నరేంద్ర కోసం వెళ్తూ ఉండేవాడు. మొన్న కూడా అతన్ని పెళ్లి కొడుకుని చేయకముందు వెళ్ళి సౌమ్యం చూసొచ్చాడు. సౌమ్యం చూడటానికి వెళ్ళిన రోజు నరేంద్రకు ఫోన్ చేశాడు. తారమ్మతో, శేషేంద్రతో, సౌమ్యతో తన ఫోన్లోంచి నరేంద్రతో మాట్లాడిపించాడు. నరేంద్ర వాళ్లతో మాట్లాడాక చాలా సంతోషించాడు. నరేంద్ర చెప్పినట్టే వాళ్లకు కొత్త మొబైల్ కొని తెచ్చాడు సతీష్. అందులోంచి రోజు నరేంద్రతో తారమ్మ, శేషేంద్ర, సౌమ్య మాట్లాడుతూ ఉంటారు. నడుస్తున్న ధృతి చేతిని తన చేతిలోకి తీసుకుంటూ ధృతి అని పిలిచాడు సతీష్ చంద్ర. ఆమె తల ఎత్తి నవ్వుతూ అతని ముఖంలోకి చూసింది. ఈ ఊరు తీసుకురావడం అనేది ఆమెకు చాలా ఆనందాన్ని ఇస్తోంది. మాకు ఆర్మీలో చాలా శిక్షణ, క్రమశిక్షణ ఉంటుంది. అందులో భాగంగా ఆడవాళ్ళని గౌరవించడం నేర్పుతారు. ఎక్కడైనా మేము నిలబడి ఆడవాళ్ళని కూర్చోబెడతాం. ఆడవాళ్ళని చూడగానే మర్యాదపూర్వకంగా లేచి నిలబడతాం. వాళ్ళు పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అన్నది కూడా చూడం. కానీ నువ్వు కూర్చున్న సీట్లోంచి లేచి ఇంకో స్త్రీని కూర్చోబెట్టావు. మనలో ఎవరు అలా చేయరు. అదే నాకు ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది. ఇది ఎలా సాధ్యం? ఎందుకంటే ఆ బస్సులో చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళు కూర్చునే ఉన్నారు. ఆమెను చూస్తున్నారు. వాళ్ళలో ఎక్కువగా మగవాళ్లే ఉన్నారు. అందులో యువకులు కూడా ఉన్నారు. ఒక్కరు కూడా లేచి ఆడవాళ్లకు సీట్ ఇవ్వటం లేదు. పైగా కూర్చోవటం మా జన్మ హక్కు, ముందొచ్చాం కాబట్టి అన్నట్టు చూస్తున్నారు. అలా నువ్వెందుకు చూడలేదు అన్నాడు. ధృతి చెయ్యి సతీష్ చంద్ర చేతిలోనే ఉంది. దారి మధ్యలో మనుషులు కనిపించడంతో ఆమె చెయ్యి వదిలి నెమ్మదిగా నడవడం ప్రారంభించాడు. ఎప్పుడైనా మేము బస్సులో వెళ్తున్నప్పుడు మా అన్నయ్య మీలాగే లేచి ఆడవాళ్ళకి సీట్ ఇచ్చేవాడు. ఆయన్ని చూసి నేను కూడా అలాగే చేసేదాన్ని. మేము ఎప్పుడు బస్సు ఎక్కినా చాలా వరకు అలాగే ఉంటుంది అంది. గుడ్ అన్నాడు సతీష్ చంద్ర. అతను గుడ్ అనగానే ఆమె మనస్సు మరింత సౌందర్యవంతమైంది. ఆ ఊరిలో ఏ ఇంటికి వెళ్ళాలన్నా నడవడమే కాబోలు, కానీ ఆటోలుండవు. నడుస్తూ మాట్లాడుకోవడం ఎంతో బాగుంది వాళ్ళకి.
పెళ్ళయ్యాక ధృతిని ఒక ప్రశ్న అడగాలని అతనికి చాలాసార్లు అనిపించినా వాయిదా వేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు అడగాలనుకున్నాడు. ధృతి, సైన్యంలో ఉండే వాళ్ళని పెళ్లి చేసుకోవాలంటే ఏ అమ్మాయి అయినా ఆలోచిస్తుంది. నువ్వెందుకు ఆలోచించలేదు? పైగా నీకు ఇవే మొదటి పెళ్లి చూపులని విన్నాను. ఎవరో ఒకరు లేని విసిగిపోయి చేసుకుందనుకోవటానికి కూడా లేదు అన్నాడు. సైనికుడికి నా మనసులో మంచి స్థానం ఉంది, అందుకే అన్నయ్య అడగగానే సరే అన్నాను అంది ధృతి. మంచి స్థానం అంటే? వెంటనే అడిగాడు. ఆమె ఏమాత్రం ఆలోచించకుండా ఒక్క పువ్వు కూడా తనను తీసుకెళ్ళి ఒక సైనికుడి పాదాల దగ్గర పెడితే బావుండు కదా అని కోరుకుంటుందట. నోరు లేని పువ్వుకే అంత అనుభూతి ఉంటే నాకుండదా అంది ధృతి. ఆశ్చర్యపోయాడు సతీష్ చంద్ర. తన భార్యలో అలాంటి అనుభూతులున్నందుకు సంతోషించాడు. అతనికి చాలా స్పష్టంగా అర్థమైంది ఆ సంతోషం అంతా తను ఆర్మీలోకి వెళ్ళటం వల్ల వచ్చింది అని. నిజానికి ఆర్మీలోకి వెళ్ళటం అనేది అంత సులభమేం కాదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఫిజికల్ ఫిట్నెస్ కావాలి, ఇంటెలిజెన్సీ ఉండాలి. అవి ఉన్నా కూడా మెడికల్ టెస్ట్లో సెలెక్ట్ కావాలి. అప్పుడే ఆర్మీలోకి వెళ్ళటానికి వీలవుతుంది. అలా వెళ్ళాక భారతదేశంలో వివిధ శాఖలైన EME, MEG, AMC, AEC ఆర్టిలరీలోకి పంపిస్తారు. అక్కడ ఫిజికల్ ట్రైనింగ్, డ్రిల్లు, ఫైరింగు నేర్పిస్తారు. అవి నేర్పిస్తున్న సమయంలో పీటీ అప్పుడు నిక్కర్, బనీన్, డ్రిల్లో ఆలివ్ గ్రీన్ షర్ట్, కాకి నిక్కర్, ఫైరింగ్ అప్పుడు డాంగ్రీ డ్రెస్ వాడతారు. అప్పుడిచ్చిన ఆలివ్ గ్రీన్ దుస్తులు, తలకు హెల్మెట్, యూనిఫామ్నే సైనికులకు ఎప్పుడూ ఉంటుంది. ఆ శిక్షణ పూర్తయ్యాక అడ్జస్టేషన్ పీరియడ్ అవుతుంది. అందులో పీరియడ్ జరుగుతుంది. అందులో అన్ని మతాలకు సంబంధించిన మతాధిపతులు అనగా హిందువులకు పూజారి, క్రైస్తవులకు ఫాస్టర్, మహమ్మదీయులకు ముల్లా, సిక్కులకు గురు గోవింద్ సాహిబ్ లాంటి వారి వారి మత గ్రంథాలను భగవద్గీత, బైబిల్, ఖురాన్, గురు గోవింద్ తీసుకుని వస్తారు. వారిలో ముందుగా ఒక మతాధిపతి వెండి పాత్రలో ఉప్పు తీసుకుని రావడం జరుగుతుంది. శిక్షణ పూర్తి చేసిన ప్రతి సైనికుడు ఆ ఉప్పుని తన నోట్లో వేసుకుని సంబంధిత గ్రంథంపై చేయిపెట్టి, నా దేశ రక్షణార్థం భూమిపై కానీ ఆకాశంపై కానీ నీటిపై కానీ నా ప్రాణాన్ని సైతం అర్పించి దేశ రక్షణకు పాటుపడుదును అని ప్రమాణం చేస్తాడు. ఆ తర్వాత ఆ సైనికులను బెటాలియన్స్, రెజిమెంట్లలో పోస్టింగ్లు ఇస్తారు. అందులోనూ పిఎస్ ఏరియా, ఫీల్డ్ ఏరియా అని రెండు విధాలుగా ఉంటాయి. పీస్ ఏరియా అనగానే నగరాలు, ఫీల్డ్ ఏరియా అనగా బార్డర్. తనిప్పుడు బార్డర్లో ఉన్నాడు. ధృతి అతన్ని తట్టింది. ఏంటి ఆలోచిస్తున్నారు అంది. ఏం లేదు ధృతి, మా సైనికులం ఎప్పుడు చూసినా అడవుల్లో, ఎడారుల్లో, కొండ ప్రాంతాల్లో ఉండి మన దేశం మీదకి శత్రువులు రాకుండా కాపలా కాయవలసి ఉంటుంది. అలాంటప్పుడు మేము ఉండే ప్రాంతాలు నివాస యోగ్యాలుగా ఉండవు. అక్కడ ఊర్లు, ఇల్లులు, కరెంటు సౌకర్యం ఉండదు. అలాంటి చోటికి మా ఫ్యామిలీని ఎలో చేయరు. అందుకే ఇప్పుడు నిన్ను నాతో తీసుకెళ్ళటం కుదరదు. అలా అని నిన్ను వదిలి వెళ్ళాలని నాకు లేదు. నేను వెళితే నువ్వు ఉండగలవో లేవోనని నాకు భయంగా ఉంది అన్నాడు. ఉండగలను, ఎందుకు ఉండలేను అంది. ఆమె అలా అంటున్నప్పుడు ఆమెనే చూశాడు సతీష్ చంద్ర. ఆమెది అమాయకత్వం అనుకోవాలో, ఆత్మస్థైర్యం అనుకోవాలో, పసితనం అనుకోవాలో అర్థం కాలేదు.
మీరంతగా ఆలోచించకండి, నేను ఉండగలను. దేశ రక్షణ కోసం మీరు చలిలో, అడవుల్లో, కందకాల్లో పడుకుని గడపగా లేంది నేను ఇంట్లో అన్ని సౌకర్యాల మధ్య ఉండలేనా అని అంది ధృతి. అది కాదు ధృతి, నేను గుర్తొస్తే నువ్వు బాధపడతావేమోనని అన్నాడు. నేను గుర్తొస్తే మీరు బాధపడతారా అంది ధృతి. అతను వెంటనే మాట్లాడలేకపోయాడు. పైకి వ్యక్తం చేయలేని బాధ ఏదో అతని మనసులో పాముల పుట్టలా పెరిగింది. పెళ్ళయ్యాక ధృతితో సాంగత్యం పెరిగాక అతనికి అతని మీద నమ్మకం తగ్గుతోంది. ధృతిని వదిలి వెళ్ళలేనేమో అనిపిస్తోంది. ఈ ఒక్క నెలకే ఇంత మార్పు వస్తే ఇంకా ఒక నెల ఉంటే ఇంకెంత మార్పు వస్తుందో అని భయంగా ఉంది. అతని నుంచి సమాధానం రాకపోవడంతో అతన్నే చూస్తోంది ధృతి. అతను అది గమనించి, సముద్రం అంటూ ఉన్నాక తుఫానుండదా? మనసంటూ ఉన్నాక అనుభూతులుండవా? కానీ అక్కడ మాకిచ్చే ట్రైనింగ్లో దేశాన్ని ప్రేమించటం, దేశాన్ని అనుభూతించటమే ఉంటుంది. అలా అని నిన్ను మర్చిపోతాను అనుకోకు, నీ మీద ప్రేమ ఉండదనుకోను. ఫోన్లో మాట్లాడతాను కదా, అప్పుడు నువ్వు నా దగ్గర ఉన్నట్టే అనిపిస్తుంది అన్నాడు. అది నాకు తెలుసు అంది. ఎలా అన్నాడు. మీ సైనికులు అలా లేకుంటే సైనికుల భార్యలంతా భర్తలను వదిలింత ప్రశాంతంగా ఉండలేరు. ఎవరికి ఉండే కమ్యూనికేషన్ వాళ్ళకు ఉంటుంది కదా. అసలు దగ్గరగా ఉండి ప్రేమ లేని వాళ్ళకన్నా దూరంగా ఉండి ప్రేమగా ఉన్న వాళ్లే మన దేశంలో ఎక్కువగా ఉన్నారట. లేకుంటే అంతమంది భర్తలు పనుల పేరుతో, సంపాదన పేరుతో వాళ్ళ భార్యలను వదిలి దుబాయి, అబుదాబీలలో ఎలా ఉండగలుగుతున్నారు? ప్రేమ వల్లనే కదా. భార్య మీద ప్రేమ, కుటుంబం మీద ప్రేమ లేకుంటే అంతంత దూరం వెళ్ళి వాళ్ళు ఉండగలుగుతారా? నాకు తెలిసి మనిషి దేన్ని రక్షించాలన్నా, దేనికోసం ప్రయత్నించాలన్నా ప్రేమే కదా ప్రధాన బలం అంది. అబ్బురపడి చూశాడు సతీష్ చంద్ర. ఇన్ని రోజులు ధృతిని చిన్నపిల్ల అనుకున్నాడు, కానీ ఆమెకు కూడా కొంత అవగాహన ఉందనిపించింది. ఆమె అంతటితో వదిలేయకుండా, దేని గురించో వద్దు, మీ గురించే చెప్తాను వినండి అంది. ఏం చెప్తావు అన్నట్టుగా సరదాగా చూశాడు సతీష్ చంద్ర. మీ మీద మీకు ప్రేమ లేకుంటే దేశాన్ని ప్రేమించగలరా అంది. ఇది చాలా వాస్తవం ధృతి. నేను సైన్యంలోకి వెళ్ళిందే నా కోసం, నా ఉనికిని నేను గౌరవించుకోవటం కోసం అన్నాడు. అదే చెప్తున్నాను, మనమంటే మనకు ప్రేమ ఉన్నప్పుడు మనం దేన్నైనా ప్రేమించగలుగుతాం. మీరెక్కడున్నా నన్ను ప్రేమిస్తారు, నా కోసం ఏమైనా చేస్తారు. ఆ నమ్మకం నాకుంది కాబట్టే మీకు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నట్టే అనుకుంటాను అంది. నరేంద్ర వాళ్ళ ఇల్లు రావటంతో వాళ్ళ మాటలు ఆగిపోయాయి. సతీష్ చంద్ర తన భార్యతో వస్తున్నాడని తెలిసి తారమ్మ, శేషేంద్ర వాళ్ళకి ఎదురెళ్ళి ప్రేమపూర్వకంగా ఆహ్వానించారు. ధృతిని చూడగానే సౌమ్య ప్రేమగా తన రెండు చేతులతో చుట్టేసింది. తారమ్మకు నరేంద్ర వారం రోజుల ముందు నుంచే ఫోన్లో సతీష్ చంద్ర దంపతులు మన ఊరు వస్తున్నారు, వాళ్ళని 4 రోజులు మన ఇంట్లో ఉంచుకుని వాళ్ళకు అన్ని సౌకర్యాలు కల్పించి చక్కటి ఆతిథ్యాన్ని ఇవ్వండి అని చెప్పాడు. నరేంద్ర అలా ఫోన్ చేసినప్పటి నుంచి తారమ్మ హడావిడి అంతా ఇంతా కాదు. అప్పటికప్పుడు వాళ్ళు పడుకునే పక్క గదిలో ఉన్న పత్తి బస్తాలను, మిర్చి బస్తాలను గదిలోకి మార్పించి ఆ గదిని శుభ్రంగా కడిగింది. ట్యూబ్లైటు, ఫ్యాను పెట్టించింది. మంచానికి ఉన్న నవారుని విప్పి తెల్లగా ఉతికించి శేషేంద్ర చేత గట్టిగా అల్లించింది. దాని మీద కొత్త పరుపు, దిండ్లు వేసి దుప్పటి పరిచింది. సౌమ్య వెళ్ళి ఆ మంచం పక్కనే ఒక చెక్క టేబుల్ వేసి దాని మీద తనే స్వయంగా రంగులతో బొమ్మలేసిన క్లాత్ కప్పి ఆ క్లాత్ మీద గాజు గ్లాసులు పెట్టి వాటిలో నీళ్లు పోసింది. రకరకాల పూలను కాడలతో తెంపుకొచ్చి గాజు గ్లాసుల్లో పెట్టింది. ఆ పూలు తాజాగా మృదువుగా ఆ గదిలోకి ఎవరు ముందొస్తే వారికి హాయి చెప్పటానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ గదికి 2 కిటికీలున్నాయి. నిన్ననే తారమ్మ, సౌమ్య సిటీకి వెళ్ళి కిటికీలకి తలుపులకి కర్టెన్లు తెచ్చివేశారు. ఆ కర్టెన్ తొలగించి కిటికీలోంచి బయటికి చూస్తే గంగరావి చెట్టు పసుపు పచ్చటి పూలతో గాలి కదులుతూ కనిపిస్తుంది. దాని పక్కనే 2 నిమ్మ చెట్లు కాయలు కాసి కమ్మటి వాసన వెదజల్లుతున్నాయి. ఆ చెట్ల పక్కనే కరివేపాకు చెట్లు గుబురుగా కొమ్మల్ని పట్టుకుని ఎవరైనా నన్ను మీ పోపుల్లోకి తుంచుకోవచ్చు అన్నట్టుంది. కింద పాదుల్లో బంతి, చామంతి, బొండుమల్లి, సన్నజాజి, మందారం పూల చెట్లున్నాయి. ఆ చెట్లన్నీ సమతుల ఆహారం తింటూ ఆరోగ్యవంతంగా ఉన్న ఒక సంపన్నుల్లా ఉన్నాయి. ఆ గదిలో సతీష్ చంద్రను, ధృతిని కూర్చోబెట్టి తారమ్మ మాట్లాడుతూ ఉంటే ఆమె పక్కనే కూర్చుని శేషేంద్ర చూస్తున్నాడు. ఆమె మాటలు ఎక్కువగా ఆమె కొడుకు మీదే సాగుతున్నాయి. నేవీలో వాళ్ళ కొడుకు చేసే పనులు, వాటి ఉపయోగాల గురించి సతీష్ కన్నా ఆమెనే ఎక్కువగా చెప్పటం సతీష్కి, ధృతికి ఆశ్చర్యం కలిగించింది. ఒక పల్లెటూరు మహిళలో నేవీ మీద ఇంత అవగాహన ఉందా అనిపించింది. టేబుల్ మీద తెలుగు పత్రికలుంటే వాటిని అందుకుంది ధృతి. ఆంటీ, పొలం పనుల్లో బిజీగా ఉండి మీరు ఈ పత్రికలు చదువుతారా అంది. లేదమ్మా, నాకు చదువు రాదు. అవి మీకోసమే నిన్న సిటీకి వెళ్ళినప్పుడు సౌమ్య తెచ్చింది. సౌమ్య మాత్రం సమయం ఉంటే పాత పుస్తకాలు చదువుతుంది. కొత్తవి ఈ ఊర్లో దొరకవు. మా శేషయ్య పత్తి మిల్లులో పని మానేశాక సిటీకి వెళ్ళటం తగ్గించాడు. అయినా ఆయనకి ఇలాంటివి తేవటం తెలియదు అంది. సౌమ్య చిక్కటి కాఫీ తెచ్చి నలుగురికి ఇచ్చింది. నువ్వు కూడా త్రాగు సౌమ్య అంది తారమ్మ కాఫీ అందుకుంటూ. సౌమ్య అలాగే అత్తయ్య అంటూ అత్తగారికి మామగారికి ఎదురుగా కూర్చోకుండా వంటగదిలోకి వెళ్ళి కాఫీ తాగుతూ వంట మొదలుపెట్టింది. వంటగది ఆగ్నేయ మూలలో ఉంది. వాళ్ళకు గ్యాస్ కానీ కిరోసిన్ స్టవ్ కానీ అలవాటు లేవు. కట్టెల పొయ్యి మీదే చాలా వేగంగా అవలేలగా వంట చేస్తూ ఉంటారు. ఆదివారాలు అడవికెళ్ళి కట్టెలు తెచ్చి స్టాకు పెడుతూ ఉంటాడు శేషేంద్ర. ఆయన పత్తి మిల్లులో పని మానేసినప్పటి నుంచి ఆడవాళ్ళిద్దరికీ ఇంటి పనుల్లో, పొలం పనుల్లో చాలా ఆసరా అయ్యాడు. బయట పనులన్నీ ఆయనే చేస్తూ ఉంటాడు. ఏ చిన్న పని ఉన్నా సౌమ్య మామయ్య అని పిలుస్తుంది. ఆయన చెప్పమ్మా అంటూ వస్తాడు. తారమ్మ కూడా అంతే. ఏ అవసరం ఉన్నా శేషయ్య ఎక్కడున్నావు అంటుంది. వెంటనే ప్రత్యక్షమై ఏంటో చెప్పు అంటాడు.
చెప్పిన పని వెంటనే చేస్తూ ఉంటాడు, బాధ్యతగా ఉంటాడు. ఆయన అలా ఉండటం వలనో ఏమో ఆ ఊర్లో వాళ్ళు సౌమ్య దగ్గరకు వచ్చి ఏది అడిగినా మా మామయ్యని అడగండి అంటుంది చాలా మర్యాదగా. తారమ్మ కూడా అంతే, మా శేషయ్య ఉన్నాడుగా, ఆయన అడిగాకని ఏ విషయమైనా చెప్తాం అంటుంది. ఆయన ఎంత బాధ్యతగా ఉంటాడో ఆడవాళ్ళిద్దరూ ఆయన అంత గౌరవంగా చూస్తున్నారు. ఆయన్ని వాళ్ళు గౌరవించే కొద్దీ ఆ ఊరి జనంలో వాళ్ళకి మర్యాద పెరిగింది, భద్రత పెరిగింది. ఇక సతీష్ దంపతులు వస్తున్నట్టు తెలిసి శేషేంద్ర అందరికన్నా ఎక్కువగా సంతోషించాడు. పొలం వెళ్ళి అప్పటికప్పుడు కూరగాయలు తెచ్చాడు. ఆయన తెచ్చిన తాజా కూరగాయలతో రుచికరమైన వంట తయారు చేసింది సౌమ్య. కాఫీ తాగాక మాటల మధ్యలో కాఫీ చాలా టేస్టీగా ఉంది అని అంటే, నేను ఎన్నో దేశాలు తిరిగాను కానీ ఇంత మంచి కాఫీ తాగలేదన్నాడు సతీష్ చంద్ర. ధృతి కూడా అదే అభిప్రాయం చెప్పింది. సౌమ్య వంటగదిలోనే ఉంది. ఆమె చేసిన వంటను ఏ గిన్నెల్లోకి సర్దితే అందంగా స్పెషల్గా ఉంటుందో ఆలోచిస్తోంది. సతీష్ చంద్ర కాఫీని మెచ్చుకోగానే, మాకు చాలా గేదెలున్నాయి బాబు, వాటి దగ్గర ఉదయాన్నే పాలు తీసి పాల కేంద్రానికి పోస్తాం, డబ్బులు వస్తాయి. మేకలున్నాయి, గొర్రెలున్నాయి, వాటిని కూడా అప్పుడప్పుడు మంచి ధర వస్తే అమ్ముతూ ఉంటాం. రండి వాటిని కూడా మీకు చూపిస్తానంటూ గేదెలు, మేకలు, గొర్రెలు ఉండే దొడ్ల దగ్గరికి తీసుకెళ్ళింది తారమ్మ. ఆ దొడ్డి పక్కనే వరిగడ్డి వాములు ఉన్నాయి. ఆ వాముల చుట్టూ కోళ్ళు, కోడి పిల్లలు తిరుగుతున్నాయి. కోడి పిల్లలైతే చాలా తమాషాగా ఎగురుతూ పురుగులు తింటున్నాయి. మేకపిల్లలు కూడా చెంగు చెంగున ఎగురుతూ దొడ్డంతా తిరుగుతున్నాయి. ధృతి వెంటనే వాటిని చూస్తూ చెంపలకి చేతులు నానించుకుని వావ్ అంది. ధృతిని గమనిస్తూ నవ్వుకుంటున్నాడు సతీష్. ఆ దొడ్లు ఎక్కడో లేవు, వాళ్ళ ఇంటి వెనకాలే ఉన్నాయి. వాటిని ఆనుకుని పొలాలున్నాయి. అక్కడికి దగ్గరే కాబట్టి వాళ్ళ నా పొలాల వైపుకు తీసుకెళ్ళింది. ఇక్కడ మాకు ఎకరం పొలం ఉంది బాబు, దీనికి బావి నీళ్ళు అవసరం లేదు. అదిగో అక్కడ కనిపిస్తుంది చెరువు, ఆ చెరువు నీళ్లతోనే పండుతుంది. దీనిలో ఎప్పుడైనా పసుపు మిరప వేస్తాం అంటూ పసుపు చేలోకి తీసుకెళ్ళింది. వెంటనే ధృతి ఆ పసుపు ఆకులను పట్టుకుని, ఈ ఆకులకు పసుపు ఎప్పుడు కాస్తుందాంటీ అంది. పసుపు ఆకులకు కాయదమ్మా, ఈ మొక్కల వేర్లకు తగులుకుని భూమిలోనే పసుపు కొమ్ములు తయారవుతాయి. పసుపు పండిందని తెలియగానే ఈ మొక్కల్ని పీకి పసుపు కొమ్ముల్ని బయటికి తీస్తాం. దాన్ని కూడా మార్కెట్లో ధర రాగానే అమ్మేస్తాం అంది. వాళ్ళు చాలా ఆసక్తిగా వింటున్నారు. ఆమె కూడా హుషారుగా తృప్తిగా మాట్లాడుతోంది. వాళ్ళున్న చోటికి ఎదురుగా చెరువు, ఆ చెరువు కట్ట మీద గుబురుగా పెరిగిన చెట్లు కనిపిస్తుంటే, ఆంటీ అక్కడికి వెళ్దామా అంది ధృతి చెరువు వైపు చూస్తూ. ఇప్పుడు కాదు, భోజనాలు అయ్యాక కొద్దిసేపు మీరు పడుకోండి, సాయంత్రం తీసుకెళ్తాను అంది. వాళ్ళు సంతోషంగా అలాగే అన్నారు. ఇక తారమ్మ ధృతి ముఖంలోకి చూసి, సాయంత్రం తీసుకెళ్తానని ఎందుకన్నానంటే ఈరోజు లంబాడ గిరిజనులు పాటలు పాడుతూ తీజ్ను తీసుకెళ్ళి ఆ చెరువులో నిమజ్జనం చేస్తారు. చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు, అది మీరు చూడొచ్చు, బాగుంటుంది అంది.
తీజ్ అంటే ధృతికి అర్థం కాల. అయినా సాయంత్రం చూస్తాం కదా అన్నట్టుగా ఇంకేం మాట్లాడలా. వాళ్ళని చెరువు దగ్గరికి తీసుకెళ్లకుండా ఇంటికి తీసుకెళ్ళింది తారమ్మ. వాళ్ళు వెళ్ళేసరికే సౌమ్య భోజనాలు రెడీ చేసింది. తారమ్మ లోపలికెళ్ళి శేషేంద్రతో ఏదో మాట్లాడుతూ ఉంటే ధృతి సతీష్ చంద్ర చేయి పట్టుకుని గంగరావి చెట్టు పక్కనున్న నీళ్ల పంపు దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ కాళ్ళు కడుక్కోండి, ఆ నీళ్లు ఎక్కడికి ఎలా వెళ్తాయో చూద్దురు గాని అంది సరదాగా నవ్వి. ఇదేదో నీకు అలవాటైన ప్లేస్ లాగానే ఇక్కడికి తీసుకొచ్చావు, ఇది నీకు ముందే తెలుసా? అలా తెలిసే అవకాశం లేదే అంటూ కాళ్ళు చేతులు మొహం కడుక్కున్నాడు. ఆమె చెప్పినట్టే అక్కడ పడ్డ నీళ్లన్నీ మొక్కజొన్న తోటలోకే వెళ్తున్నాయి. ఆ తోటంతా ఎండ తగిలి పచ్చగా మెరుస్తోంది. ఆ తోటలోకి వెళ్దామా అంది ధృతి. అతను వెంటనే వంగి పంపు దగ్గర నీళ్లు చేతుల్లోకి తీసుకుని ఆమె మొహం మీద సరదాగా చల్లి నవ్వాడు. నీళ్లు పడగానే ఆమె కనురెప్పలు ఉలిక్కిపడి ముడుచుకున్నాయి. చంద్రవంక మెరిసినట్టుగా నవ్వింది. అతను మరింత ఉత్తేజితుడై ఆమె మొహం మీద మళ్లీ నీళ్లు జల్లాడు. కొద్దిసేపు అలాగే నిలబడి నీళ్లతో ఆడుకున్నాడు. ముందుగా ఆమె తేరుకుంది. ఇక చాలు పదండి, ఆంటీ పిలుస్తున్నారు అంటూ అతన్ని లోపలికి తీసుకెళ్ళింది. వాళ్ళు వెళ్ళగానే తారమ్మ అందరినీ కూర్చోబెట్టి భోజనాలు వడ్డించింది. తింటూ కూర్చున్నారు. ఇక వాళ్ళ కబుర్లు సౌమ్య చేసిన కూరల మీదకు మళ్ళాయి. ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్ళు వంట చేయాలంటే వెబ్సైట్ల మీద ఆధారపడిపోతున్నారు. అలా కాకుండా మీలాంటి వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నాడు సతీష్ చంద్ర. ఏదో అభిమానం కొద్దీ అంటున్నారు కానీ మా పల్లెటూరు వంటలను ఎవరు తింటారు, ఎవరు గుర్తిస్తారు అంది తారమ్మ. అలా అనకండి ఆంటీ, అసలు సిటీలలో ఇంత తాజా కూరగాయలు దొరకవు, దొరికినా ఇన్ని రకాలు చేయలేరు, ఇంత టేస్ట్ కూడా రాదు అన్నాడు. అక్కడే ఉన్న సౌమ్యకి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు గొప్ప ఆనందాన్ని ఇస్తున్నాయి. అనకూడదు కానీ మా సౌమ్య చేయి తగిలితేనే కూరలకు మంచి రంగు రుచి వస్తుంది అంది తారమ్మ. వెంటనే సౌమ్య, ఈ కూరలు కాకుండా రాత్రికి వేరే కూరలు చేసి పచ్చజొన్న రొట్టెలు చేస్తారు మా అత్తగారు, అవి తిన్నారంటే మీరు జన్మలో మర్చిపోరు, ఇక్కడే ఉండిపోవాలనుకుంటారు అంది. నాకైతే ఇప్పటికే ఇక్కడ ఉండిపోవాలనిపిస్తోంది అంది ధృతి. మీ ఆయన వెళ్ళిపోయాక ఇక్కడికి వచ్చి ఉండు, మా సౌమ్యకు తోడుగా ఉంటావు నువ్వు, మాకు నువ్వు, నీకు మేము అంది సరదాగా తారమ్మ. బాబోయ్ ఆంటీ అలా అనకండి, నేను వెళ్ళకముందే వచ్చేసినా వచ్చేస్తుంది, ఇప్పటికే ఆ మొక్కజొన్న తోట మీద కన్నేసింది అన్నాడు సతీష్ నవ్వుతూ. ధృతి ఉష్ అంటూ భర్తను మోచేత్తో పొడిచింది. తారమ్మ ఆలోచనగా, నువ్వు వస్తానన్నా అంకిరెడ్డి రాణిస్తాడా అమ్మా, ఆయన మహానుభావుడు. ఈరోజు నా కోడలు బతికిలా ఉందంటే ఆయన చలవే. ఎవరో ముక్కు మొహం తెలియని నా కోడలి పట్లనే ఆయన అంత మమకారం శ్రద్ధ చూపాడంటే ఇక సొంత కోడల్ని నిన్నెంత అపురూపంగా చూస్తాడో మీ అత్తగారు మహాసాధ్వి, తోడి కోడలు మోక్ష ఉత్తమురాలు. అసలు నిన్ను మాలాంటి వాళ్ళు ఇళ్ళకి రాణిస్తారా? ఇప్పుడేదో మా సతీష్ బాబు తీసుకొచ్చాడు కానీ అంది. అలా అనకండి ఆంటీ, ఎప్పటికైనా మనమంతా ఒక్కటే. మా వారు మీ అబ్బాయి మంచి స్నేహితులు. ఇక నుంచి మీరు మా ఇంటికి రావాలి, మేం మీ ఇంటికి రావాలి అంది ధృతి. అలాగేనమ్మా, మాకు మాత్రం ఎవరున్నారు అంది తారమ్మ.
ఆమె ఏదో బాధపడుతున్నట్టు అనిపించింది ఆమెకి. ఆ క్షణంలో నరేంద్ర గుర్తుకొచ్చుంటాడు. అందుకే అంత బరువుగా దుఃఖంగా ఉంది ఆమె గొంతు. సతీష్ అది గమనించి, నరేంద్రతో మాట్లాడానంటీ, మేము ఇలా వస్తున్నందుకు చాలా సంతోషించాడు అన్నాడు. సంతోషం ఎందుకుండదు బాబు, వాడికి నువ్వంటే ప్రాణం అంది తారమ్మ. ఇప్పుడు మళ్ళీ ఆమె మామూలుగా అయింది. మా అత్తగారికి మాత్రం నేనంటే ప్రాణం అంది వెంటనే సౌమ్య. ఆమె అలా అంటుందని ఎవరూ ఊహించలేదు. మనది అనుకున్న దాని మీద మన ప్రాణం పెట్టడంలో పెద్ద విశేషమేముంది? మనది కాని దాన్ని కూడా మనం ప్రేమించగలగాలి, అభిమానించగలగాలి. ఒకప్పుడు నేను నా అన్న దాన్ని కూడా ప్రేమించలేదు, అభిమానించలేదు. తాటకిలా మారి కత్తి లాంటి మాటలతో నా కోడల్ని పొడిచాను, చావు దాకా తెచ్చాను, కొడుకుని ఏడిపించాను, భర్తను బాధించాను. కానీ వాళ్ళు నన్ను ప్రేమించారు. నేను ఎలా ఉన్నా, నేనేం చేసినా సహించారు, సర్దుకుపోయారు, ఓపిక పట్టారు. అలా కాకుండా నన్ను ఒక గోనె సంచిలో మూటగట్టి బావిలో పడేస్తుంటే ఈ తారమ్మ ఇప్పుడు ఉండేదా? అది బాబు ప్రేమంటే, మానవత్వం అంటే అంది తారమ్మ. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.